హాయ్ అండి. పొద్దున మనం ఒక వీడియో చేసుకున్నాం, చెంగయ్య అనే ప్రొఫెసర్ గురించి మాట్లాడుకున్నాము. ఆయన్ని కొంతమంది హిందూవాదులు వాళ్ళు ఆయన ఆయన జోలికి వచ్చేసి ఆయన దగ్గరకు వచ్చేసి అవన్నీ కూడాను ర్యాన్సాక్ చేసి వాళ్ళ ఆఫీస్ని పోలీసుల దాకా వచ్చింది. ఇదన్నీ చేసుకున్నాము. ఏంటంటే నేను చెప్పింది ఏంటంటే దానిలో విషయం ఏంటంటే ఖచ్చితంగా నేను చెప్పింది అప్పుడు కరెక్ట్గానే చెప్పానంటాను, ఇప్పుడు కూడా అది నేను నేను రీఇటరేట్ చేస్తున్నానండి. ఏంటంటే అది ఆయన ఆఫీస్ ఉన్నది, ఆయన వర్క్ చేసేది ఒక ఒక హిందూ హిందువుల దేవుళ్ళకి దేవుళ్ళకి గుళ్ళకి సంబంధించిన ఒక యూనివర్సిటీ, ఎస్వి యూనివర్సిటీ. అక్కడ హిందువులు మాత్రమే కొలిచే దేవుళ్ళు మాత్రమే పనిచేస్తారు. అక్కడ అక్కడ ఉన్న సిబ్బంది కూడాను వాళ్ళ వేరే అన్య మత మతాలకు సంబంధించినవి ఏవి కూడా పెట్టుకోకూడదు. వాళ్ళ మనసులో ఉండొచ్చు. చాలామంది ఏంటంటే ఏంటండి మీరు కొంతమంది ఏంటంటే ఏదో వాళ్ళ ఏదో మనసులో ఏది ఇదే అంటారు, కోడిగుడ్డకి కోడిగుడ్డుకి ఈకలు పీకటం అని, అక్కర్లేనివి అనవసరమైన విషయాల్లో స్పందించటము, లేదు మనకి జరగాల్సినవి అన్యాయం జరుగుతుందంటే నోరు మూసుకుని కూర్చోటము, లేదు ఎవడో ఏదో ఏదో అంటే ఇది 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 మంచి పద్ధతి కాదంట. ఎందుకంటే కొంతమంది కొన్ని రకాలైన చాలా విచిత్రమైన కామెంట్స్ పెట్టారు. ఆ కామెంట్స్కి నేను తప్పకుండా డెఫినెట్గాను నేను క్లారిఫై చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే దొంగలాగా పారిపోయే మనిషిని మాత్రం కాదు నేను. ఓకే, ఆయన సెక్షన్లో ఆయన పనిచేసే ఆయన పని చే పనిచేసే చోట ఆయనకున్న నమ్మకం దేవుడు వాక్యం పెట్టుకుంటే తప్పేంటి? మీరు అయితే ప్రతి ఆఫీసులో ఏకంగా పూజ గదే పెట్టుకుంటారు, పెట్టుకొని పొర్లి పొర్లి పూ పూజలు దండాలు పెడతారు. అప్పుడు ఏమైనా అంటామా? జీసస్ అంటే మంచి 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 పగలు ప్రతీకారాలు ఈర్ష్యలు ఉండకూడదని చెప్పడం నిజమే. జీ జీసస్ అంటే ప్రేమకి ఒక ప్రతీక అని అర్థం. కానీ ఏంటంటే అందరూ కూడా పెట్టుకుంటారు. ఇది కూడాను నేను ఖండిస్తానండి. హిందూ దేవుళ్ళకు కూడా దేవుళ్ళ విషయం కూడా ఆఫీసులకి వెళ్తే అగరబత్తులు ఏవో అగరబత్తులు అంటే సరే ఫ్రెష్నెస్ కోసం పెట్టుకుంటారు. కానీ ఏంటంటే దేవుళ్ళు దీపారాధనలు ఏదో ఒక పూజ గడిలు గూదులు గుడిలోకి వెళ్ళినట్టుగా ఉంటుందన్నమాట. దీనికి నేను ఖండిస్తున్నా. కానీ ఏంటంటే ఇది ముఖ్యంగా ఏంటంటే ఎస్వి యూనివర్సిటీలో ఇట్లాంటి అన్య మతస్థులు మతాలకు సంబంధించిన ఒక రకమైన చిహ్నాలు అక్కడ ఉండకూడదు అంట, అది అంట. అంతేగాని ఆయన ఎందుకు పెట్టాడు పెట్టకూడదు, ఆయన అందరూ మీరందరూ పెట్టుకోవటం లేదా అని వితండవాదం చేస్తే ఎవడేం చేయలేడు. కాబట్టి ఏంటంటే దయచేసి ఇట్లాంటి వితండవాదాల్లోకి నన్ను నా నాతో వితండవాదం చేయొద్దు దయచేసి. ఎందుకంటే నేను కరెక్ట్ సమాధానం చెప్తా. ఎందుకంటే don't waste your time and don't waste my time కూడా అంట అనమాట. అయితే మీకు ఇతరులకు సహాయం చేసే గుణం ఎందుకు ఉండదు? మతం పట్టుకుని వేళ్లాడేవాళ్ళు ఈర్ష్యలు ఉండకూడదని చెప్పడం కూడా తప్పేనా? ఉండదు, తప్ప తప్పే. కానీ రాంగ్ ప్లేస్లో గుళ్ళోకి పోయి జీసస్ క్రైస్ట్ ఇలా చెప్పాడు, గిరి ఒక హిందూ దేవాలయంకి పోయి జీసస్ క్రైస్ట్ ఇలా చెప్పాడు, అదా చెప్పాడు అని అంటే అది అది సమ్మతం కాదు. ఒకసారి అదే మన మన చర్చిల్లో జరిగితే, లేకపోతే మనం మన దీనిలో జరిగితే, మన మన మస్జిద్లో జరిగితే ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి ఆలోచించుకోండి. అంతేగాని అనవసరమైన వితండవాదం ఇదే అని అంటా నేను. నిస్వార్థంగా ఒక హెల్ప్ చేసి చూడగల సరే, ఇది అయిపోయింది. తర్వాత ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే నేను జగన్మోహన్ రెడ్డి అతను చేసే పనులు కావచ్చు, అతని నిజాయితీ కావచ్చు, అతన్ని నేను బాగా ఎరుగున్నాను కాబట్టి అతను చేసే పని పనులు అవన్నీ కూడా అవి నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి నాకు నాకు బాగా నాకు నచ్చుతాడు. అంతేగాని ఆయన ఆ మతం ఉన్న మతంలో ఉన్నాడని చెప్పి ఆ మతానికి నాకు సంబంధం ఏం లేదు. పక్కా హిందువుని, పక్కా హిందువుల్లో కూడాను బాగా గొప్ప చాలా ఒక ఉత్కృష్టమైన కులం అని చెప్పబడే బ్రాహ్మణ కుటుంబంలో నుంచి వచ్చిందని. కాబట్టి దయచేసి మీరేమన్నారంటే అతి మంచిగా తనాన్ని వెరితనంగా చూసేవాళ్ళని చూసాము. మీరు మీ వీడియోలు జగన్ గారి కోసమే మేము చూసేది, చూడండి, తప్పులేదు. కానీ నేను ఎవరిని కూడాను కించపరిచే మాటలు డెఫినెట్గా మాట్లాడి, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు అట్లాంటి మాటలు నేను మాట్లాడనండి. Sorry, I'm sorry. ఎవరు అటు ఎస్పీ ఏదో ఇవన్నీ కూడాను ఏవేవో ఉంటాయి, ఏవో వీళ్ళు అసలు పేర్లు కనిపించవు, అది కూడాను ఈ పేర్లు లేవు ఈయనకి ఈ మెయిల్లో. ఒక నిమిషం, ఇంకొక ఆయన రాస్తారు, ప్రసాద్ అనే ఆయన. మీరంటే నాకు అమితమైన గౌరవం, thank you చాలా చాలా thank you so much Prasad గారు. ఇప్పటికీ ఎప్పటికీ కానీ ఒక విషయం చెప్పాలి, నాకు ఇంకో రెండు మూడు తరాలుగా తిన్నా తరగని తరగని వస్తుంది. Very good, good for your good for you అండి, చాలా వెరీ గుడ్ ఫర్ you. నేను నా భార్య ఈ మధ్య నా కూతురు క్రిస్టియన్గా అయ్యాము. వెరీ వెరీ గుడ్ అండి, ఓకే అండి, మంచిది, చాలా మంచి పని చేశారు. అది మీ ఇష్టం, మీ వ్యక్తిగతము. ఎవరికి మేము మాకెవరికి కూడాను మాకు హక్కు లేదు కామెంట్ చేయటానికి, మాకెవడు ఏమీ చూపించలేదు. అనవసరంగా చేస్తున్న దుష్ప్రచారాన్ని మీరు మాట్లాడుతుంటే కాస్త ఆశ్చర్యంగా ఉంది. నేను మీ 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 మతం గురించి నేను మాట్లాడటం లేదండి. నా మతం మంచిది, మీ మతం మంచిది, నేను అసలు I don't believe in religion, అదొకటి గుర్తుపెట్టుకోండి. నాకు హ్యుమానిటీ అనేదే రిలి రిలీజియన్, అదే నన్ను నడిపిస్తూ ఉంటుంది, అదే నా నా ఊపిరి, అదే నా ఆనెస్టీ. ఓకే, అందుకని I'm sorry అండి, మీకు నా మీద ఉన్న గౌరవానికి చాలా thanks. అని అనవసరంగా దీన్ని ఏదో రా రాద్ధాంతాలు చేసేంత ఇది చెయ్యొద్దు. ఇంకొక ఇంకొక సోదరుడు అంటాడు, బజరంగ అంటే కోతి అతి అతి తిక్క పని చేస్తుంది అని సమాజాన్ని మీకై మీరు ఉపయోగ నేను ఒప్పుకోలేదండి, I'm sorry. నేను బజరంగ్ బలి వాళ్ళని అనలేదు. అసలే కోతి అందులో కళ్ళు తాగింది అంటే ఏంటి? అలాగూ అసలే మత మత మతాలో ఇదిలో ఉంటారు వాళ్ళు, మత్తులో ఉంటారు. అందులో చిన్న పిల్లలు, వాళ్ళు పిల్లలు వాళ్ళ వయసును బట్టి అంటున్నా నేను. అట్లా అన్నా కానీ వాళ్ళు ఏదో బజరంగ్ బలి వాళ్ళు, బజరంగ్ బలి వాళ్ళ గురించి నాకు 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 సంబంధం ఏంటి చెప్పండి? బజరంగ్ బలి వాళ్ళు ఎక్కడ ఆ బెంగళూరులో పార్కులలో వ్యాలంటైన్స్ డే నాడు పార్కులలో చాలామంది పిల్లలు లవ్ ఎఫైర్లు, లవ్ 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 సీన్స్ అవన్నీ పెట్టుకుంటే వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు కూడా చేశారు. నేను నేను అట్లాంటి వాటన్నిటికీ నేను నేను వ్యతిరేకము. ఇంకోటి ఏంటంటే మతము గురించి మతానికి మతం పిచ్చి అన్న నాకు లేదండి. కాబట్టి ఏంటంటే దయచేసి ఈ రొంపిలోకి, ఈ పెంటలోకి, ఈ బురదలోకి నన్ను లాగద్దు. Don't be too smart with me అండి. అయితే అంటే తన్నబోయి తన్నించుకుని నాకే నన్ను అవ్వడు, తవని తన్నడు. అర్థమైందా? నేను రౌడీని కాదు, గూండాని కాదు. రౌడీలు గూండాలు మాట్లాడే భాష నాతో మాట్లాడద్దు దయచేసి, ఓకేనా? ఇంతకీ చదువుకున్న నాకు చదువు చదువుకున్న వారు దేవుళ్ళను గురించి చెబితే పరువు పోయినట్టు భావించటం, దేవుళ్ళ గురించి మనం చెప్పచ్చు, కానీ ఏంటంటే రాంగ్ ప్లేస్లో రాంగ్ రాంగ్ మనుషులతో చెప్పకూడదంటాను. పిల్లలకి పాఠాలు చెప్పాల్సిన ఆయన వెళ్ళి ఆయన మీరు మతం మార్చుకోండి, మీకు విగ్రహారాధన ఎందుకు, మీకు తప్పు అది అట్లా అంత నాన్సెన్స్ అట్లా చెప్పకూడదు. పైగా ఇంకోటంటే అది గుర్తు పెట్టుకోవాలంటే అది హిందువులకి బాగా చాలా చాలా నమ్మకం ఉన్న ఒక తిరుపతి తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి సంబంధించిన యూనివర్సిటీలో ఆయన పనిచేస్తున్నాడు. అక్కడ తప్పకుండా చేయకూడదు, అట్లాంటి పనులు చేయకూడదు. కాబట్టి ఈ half half knowledge half half అతి అతిగా మాట్లాడకూడదంట నేను. సత్యం బయటపడటం కష్టంగా ఉంటుందని రుజువైంది, సత్యం జయిస్తుందనే భాయ్ ఇట్లాంటి అతి మీరు కూడాను నేను కూడాను నాకు నాకు మతం పిచ్చి లేదండి, దేవుడి పిచ్చి అంతకంటే లేదు, నాకు మానవత్వమే పిచ్చే ఉంది, మంచితనం పిచ్చే ఉంది. నా ఎదట ఎవరికన్నా అన్యాయం జరుగుతుంటే నేను అడిగే పిచ్చి ఉంది నాకు. ఇంకోటి, నా ఎదట ఎవరన్నా తన్నుకుంటే చచ్చిపోతుంటే వాళ్ళు ఆకలికి తన్నుకుంటే వాళ్ళకి ఏదన్నా కాస్త నీళ్లు పట్టి కాస్త ఏదన్నా గబుక్కన తినిపించే ఒక ఒక రకమైన మనసు ఉంది. అంతేగాని పిచ్చి మాటలు, పిచ్చి ధోరణి, పిచ్చి ఆర్గ్యుమెంట్లు నాతో దయచేసి చెయ్యొద్దండి. మీరు మీరు నా వీడియోలు చేస్తా చూస్తారా చూడకపోతారా I don't care. నేను చూడాలి అని నాకు నాకు అర్జుంది మనసులో చెయ్యాలని, అందుకు చేస్తాను నేను వీడియోలు. అంతేగాని మిమ్మల్ని అందరినీ పటాయించడానికి మీకు ఇష్టమైతే చూస్తారు, లేకపోతే లేదు. చాలామంది నా సోదరులు సోదర సోదర సోదరి మండలు అందరూ కూడా నా మీద ప్రేమతో ఆప్యాయంతో నా వీడియోలు చూస్తూ ఉంటారు, సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఏంటంటే కొత్త స సమస్య నేను నాకు లేని సమస్యని నా నా నాకుగా ఆపాదించి, నాకు లేని విషయాన్ని నాకు ఆపాదించి సమస్యల్ని కొత్తవి దేవద్దు దయచేసి దయచేసి చెప్తున్నాను. ఇది మంచి పద్ధతి కాదంటా నేను. మనుషులకి తెలివితేటలు ఉండాలండి, అతి తెలివితేటలు మంచిది కాదంటా నేను. కాబట్టి అతి తెలివితేటలు ఉంటే మనకు మన కుటుంబాన్ని పోషించుకోవటానికి, మన వాళ్ళని కుటుంబ సభ్యుల్ని పోషించుకోవటానికి, మన నియర్ అండ్ డియర్ వన్స్ని పో పోషించుకోవటానికి, వాళ్ళకి మంచి హెల్ప్ చేయటానికి చేయాలి. కానీ నాలాంటి వాళ్ళ మీద ఏదో సాము చేసి కత్తి సాము నేర్చుకుని మూలనున్న ముసల్దాని మీద కత్తి యుద్ధం చేసినట్టుగా నా నేనేం చేస్తాను? నేనేమన్నా రౌడీనా, గూండానా, నేనేమన్నా మగాడినా, నేనేమన్నా వయసులో ఉన్న కుర్రాడినా? నాతో మాట్లాడటానికి, పిచ్చి మాటలు మాట్లాడటానికి అర్థం పర్థం ఉండాలి ఏదైనా. సో కాబట్టి ఏంటంటే I'm so sorry అండి, సో సారీ. నాతో ఇలాంటి వితండవాదాలు నన్ను అనవసరమైన ఆర్గ్యుమెంట్లు చేస్తే మాత్రం నా నా నుంచి వచ్చే సమాధానం ఇంతే ఉంటుంది. నేను ఏదైతే చెప్పానో దాని మీదే స్టాండ్ అయి ఉంటాను నేను. ఆయన చేసింది తప్పంటా నేను. ఎందుకంటే ఆయన ఆయన మతం గురించి మాట్లాడటాలా, నువ్వు అన్యమ వేరే వేరే మతం వాళ్ళ దగ్గరకు వచ్చి వేరే మతం నడుపుతున్న కాలే కాలేజీల్లో కావచ్చు, లేకపోతే యూనివర్సిటీల్లోకి వచ్చి కానీ నువ్వు ఇట్లాంటి నీ నీ వేరే మతం వాళ్ళ గురించి మాట్లాడటం అనేది తప్పంట అది. అందుక అంత అందుకని అనవసరమైనవి నోటికొచ్చిన ప్రేలాపనలు పేర్చి బలి బజరంగ్ బలి వాళ్ళని అట్లా ఇట్లా తిడతారు మీరు. లేదు జీసస్ క్రైస్ట్ అలాంటి వాడు ఇలాంటి వాడు, మీ మీద మాకు చాలా గౌరవం ఉంది గౌరవం ఉంది. ఒక్క వీడియోతో వీరి వీడియో నా నా ఈ ఒక్క వీడియోతో నా మీద గౌరవం అంతా మంట కలిసిపోతుంది చెప్పండి నాకు కొంచెం. ఏమి ఏ అదేం గౌరవం? అది గౌరవం కాదు. అక్కయ్య గారు సారీ అండి, మీరు ఇలా అంటానికి మీరు అలా ఇలా అంటారండి, నాకు ఎక్స్ప్లెనేషన్ కావాలంటే ఖచ్చితంగా నేను ఒక్కొక్క కామెంట్కి ఒక్కొక్క వీడియో చేయగలిగే కలుగుతాను నేను. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివి అనవసరమైనవి అసందర్భ ప్రలాపాలు, అసందర్భమైన ఆర్గ్యుమెంట్స్ నాతో చేయొద్దు దయచేసి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. I'm sorry అండి, నేను చాలా నేను ఇట్లాగే గట్టిగా మాట్లాడతా, నా మాటలు పరుషంగా ఉంటాయి. ఇట్లాగే నా ప్రేమ ఎంత ఆర్ద్రతతో ఉంటుందో నా మాటలు కూడా ఇలాగే పరుషంగా ఉంటుంది. కాబట్టి దయచేసి నాతో ఎక్కువగాను ఇట్లాంటి వితండవాదాలు చేయొద్దండి దయచేసి. Be be kind with me, I will be kind with you. Be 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 sincere with me, I will be sincere with you. Be honest with me అంట. అంతేగాని అనవసరమైనవి వంకర టింకర మాటలు మాట్లాడటము, వక్ర భాష్యాలు చెప్పటము ఇట్లాంటివన్నీ నాకు నడవండి. సో సారీ అండి. నన్ను నన్ను ప్రేమించి నన్ను నన్ను నా మీద ఆప్యాయం చూసే నా సోదర సోదరి మండలందరికీ కూడాను ఈ హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నానండి. ఎప్పుడు కూడాను నేను వాళ్ళకి రుణపడి ఉంటాను. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దామండి. బై అండి, లవ్ you all, bye.